ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
జల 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 విరిజల్లే కురిసే, గల గల
ఈడెవరు సార్, మీ అమ్మాయా?
అవునరా, వెళ్ళు వెళ్ళు పడుకో.
గల గల ఎద అలలా ఎగిసే, పద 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 ఈ లోకం పిలిచే.
సరే సార్.
ఏడో తరగతి డి సెక్షన్ గాయత్రి, ఏమే ఎలా ఉన్నావు? మా స్కూల్లో ఓ బుడ్డోడొచ్చి చేరాడు, అచ్చం నాలాగే ఉన్నాడు. విడ్డూరమైన కేసులే. ఏరా ఆ ఏంటి ఏమైందిరా? రే ఏంట్రా ఏమైంది చెప్పరా? లేదురా లేదు, ఏం లేదు.
బడిలో పాఠం కన్నా జీవిత పాఠం విన్నా, దానిని నేర్చిన వాడే మనిషంటే. ఆశయమంటూ ఉంటే ఆకాశమైన అందు మార్గం తానే దొరుకును మనసుంటే.
నా మనసుకైన గాయాల్ని పూర్తిగా నయం చేసింది మా తెలుగు మాస్టర్. వేసవి సెలవులు ఎప్పుడొస్తాయా అని ఎదురు చూసేవాణ్ణి. ఎందుకంటే అప్పుడే మా స్కూల్ మొత్తం ఖాళీ అయిపోయేది. నా తెలుగు మాస్టారు నా కోసం ఎప్పుడూ నాతోనే ఉండేవారు. ఏ సెలవుల్లోనూ నాకు మా నాన్నని చూడాలనిపించేది కాదు. నిజానికి నేను మా నాన్నని పూర్తిగా మర్చిపోయాను.
మెల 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 హరివిల్లే విరిసే, జల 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 విరి జల్లే కురిసే, గల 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 ఎద అలలా ఎగిసే, పద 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 ఈ లోకం పిలిచే.
రే ఆగండి రా. ఏం లేదు సార్. రే ఏంట్రా అప్పుడే బయలుదేరారు?
ఇవాళ ఈవినింగ్ ట్రైన్, అందుకే బయలుదేరుతున్నాను రా. ఆల్ the best రా.
సరే
వస్తారా మావా?
నువ్వెప్పుడు బయలుదేరుతున్నావు? సరేరా, ఓకే.
సరే మాస్టారు,
ఏంట్రా
ఈ సెలవులకి నేను ఇక్కడే ఉండిపోతాను. కాలేజ్ అడ్మిషన్ అది తీసుకోవాలి.
ఈ కాలేజీ కథలన్నీ నాకు చెప్పకరా. నిన్నెక్కడికి పంపించాలో నాకు బాగా తెలుసు. ఆరేళ్లుగా మీ నాన్న నీకోసం ఎదురు చూస్తున్నాడుగా, వెళ్ళి ఆయన చూసిరా. చిన్నప్పుడు మీ నాన్న నిన్ను ఎత్తుకుని తిప్పాడుగా, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆయన ఎత్తుకుని తిప్పు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
రారా చెప్తాను. యానంలో ఓ పెళ్ళుంది, శంకర్లింగం అని నా దగ్గర చదువుకున్నాడే. లవ్ మ్యారేజ్, సాక్షి సంతకం పెట్టడానికి పిలిచాడు, వెళ్తున్నాను.
సరే.
నేను రావడానికి రెండు మూడు రోజులు అవ్వచ్చు. ఇప్పుడు మీ నాన్న ఎక్కడున్నాడు? కలకత్తాలోనేనా?
అవును.
నువ్వు అక్కడికి వెళ్ళగానే ఆయన నా ఫోన్ చేయమని చెప్పు.
సరే.
నీ పై చదువులకు నిన్నేం చదివించాలని నేను ఆయనతో మాట్లాడతానులే. నేను వెళ్ళొస్తాను.
సరే.
ప్రభా, తెలుగు మాస్టర్ వెళ్ళిన బస్సు నదిలో పడిపోయిందట.
ఏంటి అరవై శవాలు లోపల పడి ఉన్నాయి.
సార్? తెలుగు మాస్టరు.
పోస్ట్ మార్టానికే రెండు రోజులు పడుద్ది. ఎంతలోకే వచ్చేసాడు తెలుగు మాస్టర్ గీస్టర్ అని. బావా అందరికీ ఇదే పని అయిపోయింది. టార్చర్ భరించలేకపోతున్నారు రే.
అంజలి, అంజలి, నేను మీ పక్కింట్లోనే ఉండేవాడిని.
నేను నా గురించి ఎవరికైనా చెప్పాలంటే నా చిన్నతనంలో
నా చిన్నప్పుడు మా అమ్మ కార్ యాక్సిడెంట్లో చనిపోయారు.
మా అమ్మకి జరిగిన యాక్సిడెంట్ గురించి గుర్తు చేసేవాడిని. ఇప్పటి వరకు చావే నా విజిటింగ్ కార్డ్.
ఇక్కడ
వీళ్ళ నాన్నగారు బస్సులో.
లోపలికి వెళ్ళి చూడొచ్చు కదా మీరు.
చూడనివ్వనంటున్నారు.
ఎవరు ఆ వాచ్మెనా?
మొదటి భార్య మనుషులు.
ఆస్తి మొత్తం దోచేసింది. ఇప్పుడు కూతురు వాడు తీసుకుని ఎగేసుకుంటూ వచ్చింది. మిగిలిన ఆస్తిని కూడా దోచేసుకోవడానికి వచ్చింది. ఈ జన్మలకు అసలు సిగ్గంటూ ఉండదనుకుంటాను.
తక్కులాడి నా తమ్ముని వల్ల వేసుకుంది. వాడు చచ్చేంత వరకు పీడించి తినేసింది. దరిద్రపు ముండ పురుగులు పడి చస్తుంది.
మా నాన్న చూడలేదు. మా నాన్న వాళ్ళు చూడనివ్వట్లేదు. నన్ను తీసుకెళ్ళి ప్రభా, వాళ్ళు చూడనివ్వట్లేదు. ప్రభా, తీసుకువెళ్తావా?
అంజలి రా.
ఎంతమంది కొంపల్ని కొల్లేరు చేస్తుంటారు. ఇది ఇంతకింత అనుభవించాలి.
ఏడుస్తున్నా కూడా చాలా అందంగా ఉందిరా.
ఏట్రా దాన్ని అడగ తీసుకుపోతున్నావు? రూమ్కా? మాకు చెప్తే మేము వస్తాం కదేట్రా.
అబ్బాయిని కొట్టకండి, కొట్టకండి. అబ్బాయి కొట్టకండి. అయ్యో అయ్యో, అబ్బాయి కొట్టి చంపేస్తున్నారు. అయ్యో, దయచేసి ఆ అబ్బాయిని వదిలేయండి, మీకు దండం పెడతాను. ఆ అబ్బాయిని ఏం చేయకండి, వదిలేయండి. అయ్యో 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 వదలండి. ఏమండి ఏమండి, అయ్యో ఏమండి ఏమండి, మమ్మల్ని అనాథలు చేసి వెళ్ళిపోయారా? ఏమండి, అయ్యో ఏమండి.
అంజలిని ఊరికి పంపించేసి ఎక్కడికి వెళ్ళాలో తెలియక నా తెలుగు మాస్టర్ రూమ్కే తిరిగి వచ్చేశాను. ఆ గది మొత్తం ఆయన జ్ఞాపకాలు, ఆయన గొంతుతో నిండిపోయింది. కొంతకాలం దూరమైన దారుణమైన చావు మళ్ళీ నా జీవితంలోకి ప్రవేశించింది. మరణం వెంటాడే జీవితం. అంజలి ఇచ్చిన అడ్రస్తో తనని వెతుక్కుంటూ వెళ్ళాను. ఇక్కడ మిషన్ కుట్టే ఆవిడ ఇల్లు
రా బాబు, కూర్చో. స్కూల్ అయిపోయిందా?
అయిపోయింది.
ఆయన మహారాజులా వెళ్ళిపోయాడు మమ్మల్ని ఇలా వదిలేసి. ఈ పిల్లేమో రెండు రోజులుగా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవడం లేదు. నేనేం చెప్పినా వినిపించుకోవడం లేదు. నువ్వైనా కాస్త తనతో మాట్లాడు బాబు.
ఎక్కడుంది
లోపలే ఉంది.
అంజలి?
అంజలి, నా మాట విను. నాకు జరిగిందిగా, చిన్నతనంలోనే అమ్మ, తాతయ్య, బామ్మ చనిపోలా. దానికి మనమేం చేయగలం? నా మాట విను అంజలి, ప్లీజ్. భోంచే.
లేదు ప్రభా, బయట అందరూ ఉంపుడు గద్ద కూతురు ఉంపుడు గద్ద కూతురు అంటున్నారు. చాలా బాధగా ఉంది. వాళ్ళని వదిలే. నీకు నీకు ఇప్పుడే కదా తెలుసు మా అమ్మ ఉంపుడు గత్తని. నువ్వు నా గురించి ఏమనుకోవడం లేదు కదా.
చి పిచ్చి. ఏదేమైనా చిన్నప్పుడు కోడీకలు తెచ్చిచ్చిన అదే అంజలివేగా నువ్వు.
నిజంగానే చెప్తున్నావా?
తీసుకున్నప్పుడు నవ్వి మరీ తీసుకున్నారు, వడ్డీ అడిగినప్పుడు ఏడుపు ముఖం ఎందుకు?
ఇన్ని రోజులు ఓర్చుకున్నారు. ఒక నెలలో మా తమ్ముడు డబ్బులు పంపిస్తానన్నాడు. పంపగానే మీకు ఇచ్చేస్తాను.
ఒక నెలలో తిరిగి ఇచ్చేస్తారు కదా, అంతవరకు ఆ బండి నేను తీసుకెళ్ళిపోతాను. డబ్బులు కట్టి ఆ బండిని తీసుకెళ్ళండి, నాకు వేరే దారి లేదు.
అంజలి, నువ్వు వెళ్ళి ఆ తాళం తీసుకురా.
ఏంటమ్మా అది ప్రభా బండి? వద్దమ్మా, పాపమ్మా.
ప్రభా నేను చెప్తే వింటాడు, నువ్వు వెళ్ళి తాళం తీసుకురా.
కుదరదమ్మా.
అంజలి!
ఎవడో వీళ్ళు నమ్ముకుని బుల్లెట్ వదిలి వెళ్ళిపోయాడు. తొయ్యరా తొయ్.
ఏయ్, కదలొద్దని చెప్పానా?
మంచిది.
కాస్త కుదురుగా కూర్చో. జడ సరిగ్గా రవ్వలా వద్దా? సరే సరే, మీరు వెళ్ళండి.
రా బాబు. చెప్పు,
నువ్వు చెప్పు.
నువ్వే చెప్పు.
నేనెలా చెప్పను? నువ్వే చెప్పచ్చు కదమ్మా. ఏంటి?
రిజల్ట్స్ వచ్చాయి, పాస్ అయ్యాను. కంగ్రాట్స్ చెప్పవా?
కంగ్రాట్స్.
హే, ఇదిగోండి తీసుకోండి.
నువ్వు చెప్పే.
అమ్మో, ఏ డిగ్రీ చదవబోతున్నావు?
తెలుగే.
ఏ మార్కులు తక్కువ వచ్చాయా?
మార్కులేం తగ్గలేదు.
మరి?
అదే వార్డెన్ గురించి చెప్పాను కదా, ఈ బుల్లెట్ కూడా ఆయిందే. ఆయన తెలుగు చదువుకున్నారు, తెలుగు మాస్టరు, బాగుండేవారు. అందుకే నేను తెలుగు చదువుకుంటే బాగుంటానని.
ఏమైంది?
బుల్లెట్ అప్పిచ్చిన వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళిపోయారు.
పర్వాలేదు, ఇందులో ఏముంది?
బాబు, వచ్చే నెల ఊరి నుంచి డబ్బొస్తుంది, రాగానే విడిపించి ఇచ్చేస్తాను.
అబ్బే ఏం పర్లేదు, అందులో ఏముంది? ఏయ్ ఏంటిది చిన్నపిల్లలాగా ఏడుస్తావు అసహ్యంగా? నేను చెప్తున్నాను కదా, ఏం పో నీళ్లు తీసుకురా వెళ్ళు.
ప్రభా, ఏం చేస్తా? ఏమై
ఫస్ట్ సెమిస్టర్ అయిపోయాక.
ప్రభా తాగు.
నీకు కొంచెమైనా బుద్ధుందా? మండే ఎండలో వేడి నీళ్ళిచ్చి తాగమంటావేంటి?
అవన్నీ నాకు తెలీదు ప్రభా, అమ్మొచ్చేలోగా తాగే.
ఎందుకు వేడి నీళ్ళు ఇచ్చిందో అర్థమైందా నీకు?
అర్థం కాలేదు సార్.
అర్థం కాలా? లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ప్రేమిస్తే పిల్ల దొరుకుతుంది, డబ్బులు దొరకవు కదా సార్.
నీకేం దొరికింది?
ఏంటి సార్ అలా అడిగేశారు? పది కాసులు చైన్ దొరికింది సార్. జూలో బైక్ దొరికింది, అపార్ట్మెంట్ ఇల్లు దొరికింది, ఇంట్లో కంచం మంచం లొట్టు లొసుగు, ఏ నేను వేసుకునే జాకీ డ్రైయర్ వరకు దొరికాయి సార్.
అవన్నీ దొరుకుతాయి, ఒక గ్లాస్ వేడి నీళ్ళు దొరుకుతాయా? తప్పకుండా తాగాలా?
అది కాదు, నువ్వెప్పుడు వచ్చినా అమ్మే వంట చేసి పెట్టింది. నన్ను వంట గది వైపే రానివ్వలే. అమ్మ లేని కాస్త టైంలో నా చేత్తో నీకు వండి పెట్టగలిగింది ఈ ఒక్క గ్లాసు వేడినీళ్ళు మాత్రమే. తాగేవా ప్లీజ్?
ఆ తర్వాత ఎప్పుడు నాలుక కాలినా నాకు తనే గుర్తొస్తుంది. So drink hot coffee, drink hot tea, burn your lips and remember the people who remember you. అందుకే వేడి కాఫీ తాగండి, వేడి టీ తాగండి. నాలుక కాలితే మిమ్మల్ని తలుచుకునే వాళ్ళని మీరు తలుచుకోండి.
హలో, డడ్లీ హాస్టల్.
అలా తినగా వెళ్ళండి. ఎక్స్క్యూజ్ మీ, నాకు కూడా ఈ రూమే ఇచ్చారు.
ఓ రండి.
I'm Ranganath, computer science.
ఆహా.
మీరు?
ప్రభాకర్, తెలుగు.
తెలుగా?
దానికెందుకు అలా ఫీల్ అవుతున్నారు మీరు?
లేదు, మ్యాథ్స్ ఇంగ్లీష్ అయితే ఏదైనా డౌట్ అడగొచ్చు, అందుకే. మరేం లేదు, మీరేం తప్పుగా అనుకోకండి.
ఒరే రంగా.
హే రంజిత్, నువ్వెప్పుడొచ్చావు?
ఉదయాన్నే వచ్చాను రా.
ఇక్కడ టాయిలెట్ ఎక్కడుంది?
లాస్ట్ కూడా రైట్కి తిరగండి.
Thank you.
నా కర్మరా, ఈ ఎర్ర బస్ని నా రూమ్మేట్గా చేసేశారు.
ఏమైందిరా?
టార్చర్ పెడుతున్నాడు.
వీడి గురించి అంత దిగులు పడతావు ఎందుకురా?
ఆ కాలేజీలో ఒక పద్ధతి ఉండేది. ఇంగ్లీష్ మాట్లాడేవాడిని పోర్షగాడని, తెలుగు మాట్లాడేవాడిని పిచ్చి పుల్లయ్య అని అంటారు. నాకు ఇంగ్లీష్ మాట్లాడడం తెలుసా తెలీదా అని అడగకుండానే నన్ను ఎర్ర బస్సు లిస్టులో చేర్చేశారు. నేను ఏం మాట్లాడకుండా చేరిపోయాను.
నీ పేరేంటి?
మురళీ సార్.
ఊరు?
తాడేపల్లిగూడెం.
తాడేపల్లిగూడెమా? తెలుగు చదువుకోవడానికి ఎందుకు వచ్చావు?
ఊళ్ళో ఒక ఎకరం పొలం ఉంది సార్. డిగ్రీ ఉంటే లోన్ ఇస్తానన్నారు. తెలుగైతే నాకు తేలిగ్గా ఉంటుంది కదా, అందుకే.
లోను కోసం తెలుగు చదువుకోవడానికి వచ్చావు, చాలా మంచి ఉద్దేశం. కూర్చోరా గుండు బాబు. లేనాయనా, నీ పేరేంటి?
జార్జి.
జార్జ్. చెప్పు, తెలుగు చదువుకోవడానికి ఎందుకు వచ్చావు?
జార్జ్. వేరేది దొరకలేదు అందుకే.
ఇంటర్ సెకండ్ ఇయర్లో ఎన్ని అటెంప్ట్లు? రెండా మూడా?
కాదు, నాలుగు. అవును సార్.
నాలుగు అటెంప్ట్లు తెలుగు చదువుకోవడానికి వచ్చావు, చాలా బాగుంది నాయన, కూర్చో.
అవును సార్.
ఏ కళ్ళ చూడు. లేనాయనా, నీ పేరేంటి?
ప్రభాకర్ సార్.
తెలుగు చదువుకోవడానికి ఎందుకు వచ్చావు?
నాకు తెలుగు అంటే బాగా ఇష్టం సార్.
బాగా ఇష్టమా? ఇంటర్ సెకండ్ ఇయర్లో ఎన్ని అటెంప్ట్లు?
ఒక అటెంప్టే సార్.
ఒకే అటెంప్టా? టోటల్ ఎంత?
తొమ్మిది వందల డెబ్బై సార్.
కామర్స్ గ్రూపా?
కాదు సార్, ఎంపీసీ.
ఎంపీసీ?
అవును సార్.
తొమ్మిది వందల డెబ్బై. ఏదా మార్క్ లిస్ట్ చూపించు. లిస్ట్ ఇవ్వు.
తొమ్మిది వందల డెబ్బై.
ఇటివు ఇటివు. మ్యాథ్స్లో తొంభై రెండు, ఫిజిక్స్లో తొంభైయా? ఏమయ్యా, ఈ మార్కులు నీకు మెడిసిన్లోనో ఇంజనీరింగ్లోనో సీట్ దొరికేది కదా?
దొరికింది సార్, కానీ నాకు తెలుగు అంటే బాగా ఇష్టం, అందుకే ఇక్కడికి.
ఆహా, ఇదంతా వర్కౌట్ అవుతుంది కానీ మీ నాన్నని పిలిచి టీసీ తీసుకొని మెడిసిన్లోనో ఇంజనీరింగ్లోనో చేరు.
ఏ సార్, తొమ్మిది వందల డెబ్బై మార్కులు తెచ్చుకుంటే తెలుగు చదవకూడదని రూల్ ఏమైనా ఉందా సార్? నేను చదవడం మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, నేను వెళ్ళి ప్రిన్సిపల్ని మీట్ అవుతాను.
నీలాంటి వాళ్ళకి చెప్తే అర్థం కాదు, అనుభవిస్తే గానీ అర్థం కాదు. తీసుకో.
ఒక బాగా చదివే విద్యార్థి తెలుగు చదువుకోవడానికి వస్తే ఎందుకు తెలుగు చదువుకోవడానికి వచ్చావని ఒక తెలుగు హెచ్ఓడి అడిగే లెవెల్లో ఆ రోజు తెలుగు డిపార్ట్మెంట్ ఉంది. కాలేజ్ అంటేనే అల్లరి, సందడి, ఎంజాయ్మెంట్. కానీ నా మనసంతా అంజలియే ఉంది. ఎప్పుడు ఫస్ట్ సెమిస్టర్ హాలిడేస్ వస్తాయా అని ఎదురు చూస్తూ ఉండేవాడిని. మూడు నెలలు వాతావరణ మార్పు, వర్షం, సెలవులు అన్నీ కలిసి వచ్చాయి.